ఇవి ఏం పూలో తెలుసా అండి? కదం పువ్వులు అంట. జంషెడ్పూర్లో వీటిని కదం పూలు అంటారు. కృష్ణుడు చాలా ఇష్టపడతాడంట. ఈ చెట్టు కిందే కృష్ణుడు ఉండేవాడంట. రాధాకృష్ణులు ఈ చెట్టు కింద ఉండేవారంట. ఎంత అందంగా ఉన్నాయో, కింద పడిపోయినాయండి ఇవన్నీను. రాధాకృష్ణులకి ఇష్టమైన చెట్లు కదం చెట్టు అంట. బాల్సే, మనం ఆడుకునే బాల్ లాగా ఎంత బాగున్నాయో, పసుపు తెలుపు కలర్స్తో. అబ్బాబ్బా, ఆంధ్రాలో ఇవి ఎక్కడా కనపడలేదు, మరి నేను చూడలేదు, పెద్దలు తెలిసేమో. యమునా నది వద్ద కదం చెట్టు ఉంటాయంట. యమునా నది వద్ద గోపికలు నదిలో స్నానం చేస్తున్నప్పుడు ఆ నది చుట్టూరు ఈ కదం చెట్లేనండి. చాలా అసలు ఆకాశం అంత ఎత్తుంటాయి. గోపికలు వస్త్రాలను ఈ శ్రీకృష్ణుడు ఈ చెట్టు మీద ఉంచారంటండి. మా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళి ఇవి చూపిస్తుంటే వాళ్ళు చెప్పారనమాట. బీహారీ వాళ్ళందరూ ఎంత బాగా చెప్తున్నారో ఈ చెట్టు యొక్క విశిష్టత, కృష్ణుడి యొక్క విశిష్టత, ఈ చెట్టు మీద గోపికల్ని ఏడిపిస్తూ అతను ఆ వస్త్రాలను చెట్ల మీద పెట్టడం అవన్నీ చెప్తున్నారండి. చూడండి కింద ఈ పువ్వులు, అయ్యయ్యో పొడుగు పొడుగు అవే చెట్లు ఎంత బాగున్నాయో. అందరికీ నమస్తే అండి. ఇవేంటి లడ్డూలు అనుకుంటున్నారా? లడ్డూలు కాదండి బాబు, ఎంత బాగున్నాయో పువ్వులండి. పువ్వు ఇలాంటి పువ్వులు ఎక్కడా చూడలేదండి, ఎంత బాగున్నాయో చూడండి. ఈ చెట్టు పేరు కదం చెట్టు అంటారంట, జంషెడ్పూర్లో ఉంది. కృష్ణుడు రాధ ఈ చెట్టు కిందే ఉండేవారంటండి. ఇది మల్లెపూల వాసన అండి, మల్లెపూల వాసన వస్తున్నాయి పువ్వులు, ఎంత బాగున్నాయి. కింద పడిపోయిందండి, నిన్న వర్షం వచ్చి కింద పడిపోయినాయి ఈ పువ్వులు. అసలు చెట్టు పేరు కదం పువ్వులంట. వీటి కాయల్ని పచ్చడి చేసుకొని తింటారంటండి. నేను ఇవి ఫస్ట్ టైం చూస్తున్నాను. మీ అందరికీ కూడా ఇవి చూపించాలని. మన ఆంధ్ర సైడ్ మరి ఇవి ఉంటాయో ఉండవో నాకు తెలీదు. ఇదేమో మొగ్గ అనమాట, చక్క చిన్న చిన్న మొగ్గ, ఇవి పెద్దగా అవుతుంటే చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఇలా చిన్న చిన్న పువ్వులు వస్తున్నాయి. ఈ చిన్న పువ్వే ఇంత పెద్దగా వచ్చిందండి, ఎంత బాగున్నాయో అసలు. రోడ్డు అంతా పడిపోయి ఉన్నాయి, అసలు ఎంత అందంగా ఉన్నాయో. ఈ చిన్న పువ్వే ఇంత పెద్దది. ఇవి మొత్తం ఇలా అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇలా రాలిపోతుంది అనమాట. పాపం ఇవి ఇట్లా రాలిపోయి ఇలా కాయలా అయిపోతుంది మొత్తం. ఇదిగోండి ఇలా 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 దులిపేస్తుంటే, ఇలా ఇలా దులుపుతుంటే అవి రాయిలాగా అయిపోతున్నాయి అనమాట. ఇదిగో ఇలా ఊడిపోయినాయి చూడండి, ఇవన్నీ ఇలా ఊడిపోతున్నాయి. రోడ్డు అంతా పసుపు పసుపుగా పడిపోయి ఇలా ఉందండి కాయ. ఇదిగో కాయ, అసలు ఎంత ఎంత న్యాచురల్ అండి ఇవి. కృష్ణుడికి ఈ చెట్టు చాలా ఇష్టం అంట. రాధకి పువ్వులు తీసుకొని వెళ్ళి ఇస్తూ ఉండేవారంట. ఇద్దరు ఈ చెట్టు కింద ఉండేవారంటండి. ఇక్కడ వాళ్ళు చెప్తారు, Jamshedpurలో అందరూ చెప్తూ ఉంటారు. ఎంత బాగున్నాయో చూడండి. ఈ చెట్టుకి కాసిన కాయల్ని పచ్చడి చేసుకొని తింటారంట ఇక్కడ వాళ్ళు. పువ్వుల లోపల ఈ పువ్వుల్ని ఇలా ఒలిచేస్తే కాయలు వస్తాయండి. ఈ కాయల్ని సంవత్సరం పొడుగునా నిల్వ ఉండే పచ్చడి చేసుకుంటారంట, మామూలుగా కూడా చేసుకుంటారంట. మా ఫ్రెండ్కి చెప్తే, ఏ వాటిని పడేకు, వాటిని ఒలిచేసి తీసుకురా, చక్కగా పచ్చడి చేసిస్తాను అందండి. బీహారీ వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి ఈ పచ్చడి, మంచి ఫైబర్ పచ్చడి అంట. మా ఫ్రెండ్ ఇంటికి తీసుకెళ్తానండి, ఇది ఎలా చేస్తుందో చూసి మీకు వీడియో పెడతాను.